సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఉపమన్యు మహర్షి ఉపదేశిస్తున్న శివసహస్రనామాల్లో ఎనిమిది వందల పదహారవ నామం గంధపాలి భగవాన్. గంధపాలినే భగవతే నమః అని నమస్కారంలో చెప్పుకోవాలి. గంధములు పాలించే భగవానుడు. ఇక్కడ గంధములు అనగా వాసనలు. అవి సుగంధాల దుర్గంధాలు అనే మాట పక్కన పెడదాం. వాసనలు అంటే ఏమిటి? వాసనలు అంటే సంస్కారములు అని. వాసనాప్రాయంగా ఉన్నటువంటివే తర్వాత వ్యక్తమవుతూ ఉంటాయి. ఇది కనుకని సృష్టి అంతా కూడాను నశించిపోయిన తర్వాత అవన్నీ కూడా పూర్తిగా నశించవు, వాసనాప్రాయంగా మిగిలి ఉంటాయి. ఇవి బీజస్థితి అని చెప్పుకోవచ్చు. అనేక మంది జీవులు శరీరములు పోతాయి. శరీరములు పోయినప్పటికీ కూడా వారి యొక్క సంస్కారములు ఉంటాయి. ఈ సంస్కారములన్నీ కూడా తర్వాత శరీరముల్లో అది వ్యక్తమవుతూ ఉంటాయి. అంతవరకు మళ్ళీ శరీరములు ధరించే వరకు ఈ వాసనలన్నీ ఎక్కడుంటాయి అని ఆలోచిస్తే ఈ ప్రకృతిలో భద్రపరచబడి ఉంటాయి. అయితే రెండూ కలిపి ఒక నామంగా చెప్పారు. విడిగా కూడా చెప్పుకున్నా దీనికి దోషం లేదు. వ్యాకరణ శాస్త్రరీత్యా కూడా గంధపాలినే నమః అని ఒక నామంగా చెప్పి భగవతే నమః అని మరొక నామంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భగవాన్ అనగానే అది ఈశ్వరునికి సంబంధించిన మాటయే. భగవాన్, పరమాత్మ, పరబ్రహ్మ ఈ మూడు కూడా ఈశ్వరునికి సంబంధించిన మాటలే. ఇక్కడ భగము అనగానే షడ్గుణ ఐశ్వర్యములు అని అర్థం. ఆరు ఐశ్వర్యములు కలవాడు భగవాన్. అవేమిటంటే సమగ్రమైన జ్ఞానము, ధర్మము, ఐశ్వర్యము, సంపద, వైరాగ్యం ఇత్యాదులు చెప్తున్నారు. అందుకే ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశస్త్రియ జ్ఞాన వైరాగ్యయోశ్చైవ షణ్ణాం భగ ఇతీరిణ. ఐశ్వర్యస్య సమగ్రస్య అంటే సమగ్రమైన ఐశ్వర్యము, ధర్మము, యశస్సు, శ్రీ అనగా సంపద, జ్ఞానము, వైరాగ్యము, ఈ ఆరు ఎవరికున్నాయో అతను భగవాన్ అంటారు. ఈ ఆరు సంపూర్ణముగా పరమేశ్వరుడి వద్ద ఉన్నాయి. ఇంకొక అర్థంలో భగవాన్ శబ్దాన్ని శివపరంగా చాలా స్పష్టంగా పురాణం మనకు చెప్తున్నది. అందుకే శివునికి భర్గ అని పేరు కూడా ఉన్నది. భర్గ అంటే ఏమిటో భగవాన్ అంటే అది. భగము అనగా ప్రకృతి అని అర్థం. ఈ ప్రకృతి ఎవరి వల్ల చేతనత్వాన్ని పొందుతున్నదో అతడు భగవానుడు. ఈ ప్రకృతికి భగ అని పేరెందుకు వచ్చిందంటే భం వృద్ధిం గచ్చతీత్యర్థాత్ భగ ప్రకృతిరుచ్యతే. ఎల్లవేళలా వృద్ధి పొందుతూ వెళ్ళే లక్షణము కలది గనక భగము అని పేరు. ముక్షో భగస్తు ప్రకృతి భగస్వామీ చ భగవాన్ అన్నారు ఇక్కడ. ముక్షో భగస్తు ప్రకృతి అంటే ప్రకృతిని భగమంటారు. భగవాన్ శివ ఉచ్యతే, భగవానుడు శివుడు. భగస్వామీ చ భగవాన్ భర్గ ఇత్యుచ్యతే బుధైః. ఈ ప్రకృతి రూపంలోనే మనకు భోగము లభిస్తున్నది. భోగము అంటే అనుభవము అని అర్థం. ఈ ప్రకృతి ద్వారా మనం సుఖదుఖములైన అనుభవాన్ని పొందుతూ ఉంటాం. ఈ ప్రకృతి ఆయన అధీనంలో ఉన్నది కనుక సుఖదుఖములనే అనుభవము పరమేశ్వరుని అధీనంలో ఉన్నది. కనుకనే సుఖానుభవం కావాలన్నా దుఃఖానుభవం పోవాలన్నా ఈ రెండు ఇచ్చేదేమిటో ముందు చూడాలి. అది ప్రకృతి. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ప్రకృతిని పట్టుకుంటే లాభం లేదు. ప్రకృతి ఎవడి చేతులుందో వాడిని పట్టుకోవాలి.
అప్పుడు మనకి ఈ సుఖదుఖాల అనుభవాలు రెండూ లేకుండానే చేస్తాడు, లేదా ప్రస్తుతానికి దుఃఖానుభవం తొలగించి సుఖానుభవమైనా ఇస్తాడు. అందుకే అన్ననుభవములకు మూలమైనటువంటి ప్రకృతి ఎవరి అధీనంలో ఉన్నదో అతడే భగవానుడు. ఇది ఎనిమిది వందల పదిహేడవ నామం సర్వకర్మణాం ఉత్థానః అని. ఉత్థాన సర్వకర్మణాం అని చెప్పబడింది. ఇది నామంగా తీసుకుంటే సర్వకర్మణాం ఉత్థానః, ఇది నమస్కారంలో సర్వకర్మణాముత్థానాయ నమః అవుతున్నది. అంటే అన్ని కర్మలకు మూల కారణమైన వాడు, ఉత్పత్తి స్థానము అని అర్థం. ఇప్పుడు గంధపాలి భగవాన్, వెంటనే ఈ నామం వచ్చింది. ఇది జాగ్రత్తగా మనం పరిశీలిస్తే గంధపాలి ప్రళయావస్థలో ఈ సర్వ జగత్తు యొక్క సూక్ష్మ స్వరూపాన్ని, వాసనల్ని ఆయన పాలన చేస్తున్నాడు, పదిలపరిచాడు. సృష్టి రూపంగా తనలోనే తిరిగి వాటన్నిటిని వ్యక్తం చేస్తున్నాడు. సర్వకర్మణాం ఉత్థానః అంటే సృష్టి రూపమైన అన్ని కర్మలు ఆయన నుంచే వెలికి వస్తున్నాయి. ఉత్థానం అంటే లేచుట అని అర్థం. రాత్రి నిద్రపోయినటువంటి మన ఇంద్రియ వృత్తులు, మనోవృత్తులన్నీ పొద్దున్న లేస్తున్నాయి. ఎక్కడ లేస్తున్నాయి? మనలోనే లేస్తున్నాయి. అలాగే ప్రళయకాలంలో పరమేశ్వరుల్లో లీనమైనవన్నీ మళ్ళీ సృష్ట్యాది నుంచి వివిధ కర్మలుగా వ్యక్తమై వెలికి వస్తున్నాయి. అందుకే గంధపాలి భగవాన్ సర్వకర్మణాముత్థాన పక్క పక్కన పెట్టినటువంటి నామములు. కానీ కర్మలన్నీ ఎవరి నుంచి ఉద్భవిస్తున్నాయో అతడు సర్వకర్మణాముత్థాన అని చెప్పబడుతున్నాడు. ఈ విధంగా సృష్టి స్థితిలయ కారకుడు పరమేశ్వరుడనే భావం చెప్పారు. తర్వాత నామములు కూర్పులో ప్రవేశిస్తున్నాం. మంథానో బహుళో వాయు సకల సర్వలోచన తళస్థాళ కరస్థాలి ఊర్ధ్వ సంహననో మహాన్. మంథానో బహుళో వాయు, ఇది ఎనిమిది వందల పద్దెనిమిదవ నామం. ఇది ఒక చిత్రమైనటువంటి కూర్పు. ఇది కూడా మూడు వివిధ పదాల కూర్పు. ఇది విడివిడిగా మూడు పదములు ఇవి. మంథానః, బహుళ, వాయు. వీటిని కలిపి ఒక నామంగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇది నామంగా మనం నమస్కారంలోకి చెప్పేటప్పుడు మంథానాయ బహుళాయ వాయవే నమః అనాలి. ఇది ఏకనామంగానే చెప్పుకోవచ్చు. లేదా మూడు విడినామాలు చేస్తే మంథానాయ నమః, బహుళాయ నమః, వాయవే నమః అని చేయవచ్చు. అలా చేసినప్పుడు వాటికంటూ ప్రత్యేకమైన అర్థాలున్నాయి. కానీ కలిపి చెప్తే ఏమిటి అర్థం? ఈ కలిపి చెప్పారు వ్యాఖ్యాతలు దీనికి. మంథానాయ బహుళాయ వాయవే నమః. మంథానము అంటే కలతపరచుట, కల్లోలపరచుట, పరిణామం చెందించుట, మూడు లక్షణములు ఉన్నాయి ఇక్కడ. ఒక నదిలో అల్లకల్లోలం ఏర్పడుతుంది, సుడి తిరుగుతుంది, అల్పపీడనమో ఏ పీడనమో జరగడం, అలాగా స్థితిలో మంథానం అని అంటాం. నిజానికి తరచుట అని కూడా దీనికి అర్థం చెప్పుకోవచ్చు. మనం పెరుగుని మంథానం చేస్తామంటే దాన్ని తరచుతాం, ఈ తరచడాన్ని మంథానం అంటారు. అలాగే విశ్వానికంతటికి మంథానం చేసి అంటే కల్లోలపరిచి కలవరపరచగలిగేటటువంటి బహుళమైన అంటే అపరిమితమైన వాయుస్వరూపుడు, సమస్త విశ్వాన్ని కూడా కలవరపరచగలిగేటటువంటి వాయుస్వరూపుడు ఇది చెప్తున్నారు ఇక్కడ. సర్వం సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.